నమస్తే, నేను మీ యాదయ్య. రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం ఆనాటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ, ఆ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు కూడా ఉంది. ఈ రోజు ఉన్న ప్రభుత్వమే ఆ రోజు కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. రెండు వేల పదహారులో వికలాంగుల పైన దాడులు కానీ, అణచివేతలు కానీ, వారిపై అత్యాచారాలను నివారించాలి, వాళ్ళ హక్కులను పరిరక్షించబడే విధంగా ఒక చట్టం రూపకల్పన చేసి తీసుకురావాలని చెప్పేసి ఒక చట్టాన్ని అయితే తీసుకురావడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ప్రస్తుత ప్రధాని కూడా ఆ రోజు ఇదే నరేంద్ర మోడీ, ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ. అయితే ఈయన నాయకత్వంలోనే అప్పుడున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ ఒక చట్టాన్ని వికలాంగుల హక్కుల కోసం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇందులో నైంటీ టూ సెక్షన్, అసలు నైంటీ టూ సెక్షన్ ఏం చెప్తుంది? నైంటీ టూ సెక్షన్ వికలాంగుల అణిచివేతకు శిక్షలు చెప్తుంది. ఆ చట్టంలో ఉన్న అంశం ఏంటంటే రెండు వేల పదహారు వికలాంగుల చట్ట హక్కుల చట్టం రెండు వేల పదహారులో నైంటీ టూ సెక్షను అణిచివేతకు ఏ ఎట్లాంటి అంశాలను పరిగణలోకి తీసుకున్నారనేది చూసినట్లయితే వికలాంగులపై దాడులు కానీ, అణిచివేతలు కానీ, లేదా వారిపై అత్యాచారాలు కానీ, లేదా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వాళ్ళను అణిచివేసే విధంగా వాళ్ళపైన బలప్రయోగం చేసిన, లేదా వారికి పానీయాలు అంటే ఆహారం కానీ, హోటళ్ళ ఛాయ్ కానీ, నీళ్లు కానీ ఇవ్వమని నిరాకరించిన, లేదా వాళ్ళకు సంబంధించినటువంటి ఊతమిచ్చే కర్రలు, చేతి కర్రలు కానీ, సంఖ కర్రలు కానీ, అలాంటి వాటిపైన చేతి కర్రలు కానీ, ఊతమిచ్చే కర్రలు కానీ, వికలాంగులకు సంబంధించినటువంటి చేతి కర్రలు కానీ, ఊతమిచ్చే కర్రలు ఏదైనా పట్టుకొని నడిచేటప్పుడు ఉన్నటువంటి వాళ్లకు ఒక సహాయకంగా ఉన్నటువంటి చేతి కర్రలు, సంఖ కర్రలను ఇరగొట్టిన, ఇలాంటిది ఏవి కూడా వాళ్ళపైన దాడి చేసిన, ముఖ్యంగా వాళ్ళను బహిరంగంగా భయపెట్టిన, తిట్టిన, కుంటూ అంటే కాళ్ళను కానీ, చేయిని కానీ, ఆయనకు సంబంధించినటువంటి శరీర అవయవాలను పేరు పెట్టి తిట్టినా కూడా కేసు చేయాలనేది నైంటీ టూ సెక్షన్ చెప్తున్నటువంటి అంశము. ఇంకొకటి బాలలకు సంబంధించి, అంటే వికలాంగుల బాలల పైన కూడా, వికలాంగుల పిల్లల పైన కూడా పెత్తనం, పెత్తరికం చేయడం, అంటే వికలాంగులపై పెత్తరికం కూడా చేయదు, వికలాంగుల పిల్లల పైన కూడా పెద్దరికం చేయొద్దు. ఒకవేళ మహిళ వికలాంగురాలు అయితే ఆమె గర్భవతి దాలిస్తే ఆమెను బలప్రయోగం, అంటే ఆమెను కడుపు తీసుకో, అంటే గర్భం తీసేసుకో, గర్భం తీయించాలి, గర్భం తీసుకోవాలి, ఉంచొద్దు గర్భము, నువ్వు వికలాంగురాలవు అని చెప్పేసి ఇట్లాంటి మాటలు కూడా అనడానికి వీల్లేదు. ఒకవేళ ఇవన్నీ అని అన్నట్లయితే ఆ చట్టంలో ఇట్లాంటి అంశాల మీ అంశాలను ఏదైతే తీసుకొస్తారో ఆ అంశాల పట్ల అందరూ కూడా శిక్షకు గురవుతారు. ఈ శిక్ష కూడా ఆరు నెలల నుండి ఐదు సంవత్సరాల వరకు ఇందులో శిక్ష పడే అవకాశం ఉంది, జరిమానాతో పాటుగా అనేది కూడా నైంటీ టూ సెక్షన్ రెండు వేల పదహారు చట్టం, వికలాంగుల హక్కుల చట్టం చెప్తున్న అంశం. అయితే నిజంగానే ప్రభుత్వము ఉన్నట్లే అంటే ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం ఒక అభినందించవచ్చు. ఇట్లాంటి బలమైన చట్టము తీసుకురావడంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. వికలాంగులకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఏదైతే ఇప్పుడు దేశవ్యాప్తంగా అమలవుతుందో, వికలాంగుల హక్కుల చట్టం కూడా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో అమలవుతున్న సందర్భం ఉంది. అయితే ఈ చట్టాన్ని ఇంకా విస్తృత స్థాయిలో అమలు పరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి నిన్న రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు పదిహేనో తారీఖున, అంటే మకర సంక్రాంతి రోజే నిన్న రెండు వేల ఇరవై ఐదు పదిహేను తారీఖు రోజున కేంద్ర హోంశాఖ మళ్ళీ ఒక ఆర్డర్ అయితే తీసుకురావడం జరిగింది. వికలాంగుల హక్కుల చట్టం నైంటీ టూ సెక్షన్ను పోలీసులకు శిక్షణ ఎక్కడైతే ఇస్తారో ఆ శిక్షణ ఇచ్చే స్థలాలలో ఈ నైంటీ టూ సెక్షన్ మీద పోలీసులకు దేశవ్యాప్తంగా అవగాహన కల్పించాలని చెప్పేసి కేంద్ర హోంశాఖ ఒక ఆర్డర్ అయితే తీసుకురావడం జరిగింది. తప్పకుండా ఆయా రాష్ట్రాలలో ఈ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు పరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఆ ఆర్డర్లో పొందుపరిచిన అంశం. అంటే ఈ చట్టం ఎంత బలంగా ఉంది అనేది కూడా వికలాంగులు ఒకసారి గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే పడ్డప్పుడే కేసులు పెట్టి, అంటే అనవసరమైనది కాకుండా చట్టాన్ని దుర్వినియోగం చేయకుండా, అమ్మ చట్టాన్ని దుర్వినియోగపరచకుండా ఉపయోగించుకోవాల్సిన అవసరం కూడా వికలాంగుల పైన, సమాజం పైన ఉంది. ఈ చట్టాన్ని దుర్వినియోగం కాకుండా చూసుకునే బాధ్యత కూడా సంఘాలపైన, సంస్థలపైన, ఆయా వికలాంగుల నాయకత్వాలపైన కూడా ఉంది. అట్లాగే అలాగనే వికలాంగులపై జరుగుతున్న దాడులను కూడా ఆ అరికట్టాల్సిన అవసరం ఉంది. అంటే వికలాంగుల మీద అనేక దాడులు ఇప్పటికీ గ్రామాలలో జరుగుతున్నాయి. నిన్ననే సిద్దిపేటలో సిద్దిపేట జిల్లాలో ఒక ఊర్లో ఒక సంఘటన జరిగితే పోలీసులకు కంప్లైంట్ ఇస్తే నైంటీ టూ సెక్షన్ పైన కేసు చేయండి అంటే, లేదు మాకు తెలియదు నైంటీ టూ సెక్షన్ అనేది పోలీసులు చెప్తున్న అంశం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఒక వికలాంగుల నాయకుడు సమ్మయ్య అనేది మనకు చెప్పడం జరిగింది. అంటే పోలీసులకు దీని మీద ఇంకా అవగాహన కల్పించాల్సిన అవసరం మన పైన కూడా ఉంది. బా ప్రభుత్వాలు చట్టం మీద అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. సంఘాలుగా, సంస్థలుగా మన చట్టాన్ని మనం విస్తృత స్థాయిలో పరిచయం చేయాల్సిన అవసరం కూడా వికలాంగుల పైన ఉంది. అసలు నిజంగా వికలాంగులు ఈ చట్టాల మీద పూర్తిగా విస్తృత స్థాయిలో ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని పరిరక్షించుకోవడం అంటే అర్థమైంది కాపాడుకోవడం అనేది అర్థం. ఆ చట్టాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వికలాంగుల పైన ఉంది. ఎంత బలమైన చట్టం అంటే అంత బలమైన చట్టం, ఒక వెపన్ లాగా ఈ చట్టం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రస్తుత గవర్నమెంట్ కూడా, ప్రస్తుత ప్రభుత్వం కూడా కొంత అమలు పరుస్తున్న అంశం మేము చూసినాం. గతంలో కూడా అమలు జరిగింది, గతంలో కూడా కొన్ని కేసులు అయినాయి. ఇప్పటికీ కూడా వీటిని విస్తృత స్థాయిలో వికలాంగులు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఆయా పోలీస్ స్టేషన్లో కానీ అక్కడక్కడ అధికార యంత్రాంగం మాకు తెలియదు చట్టం మీద అంటే ఆయా సంఘాల నాయకులకు కానీ, రాష్ట్ర స్థాయి నాయకులకు కానీ, రాష్ట్ర స్థాయి సంస్థలకు కానీ, లేదా Hindu nine news channel మా ఛానల్ను సంప్రదించినా కూడా మేము ఈ వికలాంగుల హక్కుల చట్టం మీద సలహాలు సూచనలు చేయడానికి ఎప్పుడు మీకు వికలాంగులకు అండగా ఉంటుంది అనేది చెప్తూనే, తప్పకుండా వికలాంగులకు ఎలాంటి దాడి జరిగినా, ఎలాంటి సమస్యలు వచ్చినా, వికలాంగులను తిట్టిన, వికలాంగుల భూములు గుంజుకున్న, వికలాంగులపై ఆస్తులపై దాడులు జరిగినా, మీ ఊతమిచ్చే కర్రలపై దాడి జరిగినా, లేదా మీకు ఆ హోటళ్లలో ఛాయలు నీళ్లు ఏమి ఇయ్యమన్నా, లేదా మీపై అణచివేత చేసిన, మిమ్మల్ని భయపెట్టిన, బహిరంగంగా తిట్టిన కూడా కేసులు అవుతుంది అనేది ఈ చట్టం రెండు వేల పదహారు నైంటీ టూ సెక్షన్ క్లియర్గా చెప్తున్న అంశం. దీన్ని చాలా విస్తృత స్థాయిలో వికలాంగులు వికలాంగుల సమాజం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఈ వికలాంగుల సమాజం మీద దృష్టి పెట్టి, ప్రభుత్వం కూడా నిన్న కేంద్ర హోంశాఖ దృష్టి పెట్టినట్లే, ఒక రకంగా చూసినట్లయితే కేంద్ర హోంశాఖ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్ వికలాంగుల పైన దృష్టి పెట్టినట్లే ఆ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయమని, పోలీసులకు నైంటీ టూ సెక్షన్ మీద అవగాహన కల్పించమని తీసుకొచ్చి ఆర్డర్ జారీ చేసిందంటే కేంద్ర ప్రభుత్వం వికలాంగుల పైన దృష్టి పెట్టిందనే ఒక అంశం. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా వికలాంగుల పైన విస్తృత స్థాయిలో చట్టాన్ని అమలు పరచండి. ఫస్ట్ స్కీములు, సంక్షేమం అనేది ఒక ఒక భాగం అది, కానీ చట్టాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు పరచాలి. చట్టాల రక్షణ ఉన్నప్పుడే వికలాంగుల రక్షణ జరుగుతుంది. వికలాంగులు శాంతియుతంగా బతకగలుగుతారు. గ్రామాలలో ఇప్పటికి వాళ్ళ మీద రాజకీయంగా అనేక కక్షలు, అనేక అవహేళనలు, వాళ్ళ భూములపైన, వాళ్ళపైన, వాళ్ళ కుటుంబాలపైన ముఖ్యంగా ఇలా దాడులు జరుగుతున్నాయి. కాబట్టి తక్షణమే వికలాంగుల సంఘాలు గుర్తించాల్సిన అవసరం ఉంది. నేను Hindu nine news ఛానల్ తరపున వికలాంగులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, చట్టాన్ని పూర్తిగా అమలు పరిచే పరిపించుకునే అమలు పరిచే విధంగా చూడాల్సిన బాధ్యత కూడా సంఘాలుగా, సంస్థలుగా వికలాంగుల పైన కూడా ఉంది, వికలాంగుల సమాజం పైన కూడా ఉంది అనేది గుర్తుంచుకోవాలి. నిన్న తీసుకొచ్చినటువంటి ఆర్డర్ కాపీ కూడా ఇప్పటికే అన్ని గ్రూపులలో, వికలాంగుల గ్రూపులలో చూస్తున్నాం. ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వికలాంగుల చట్టాలు. అంటే ఈ చట్టము నైంటీ టూ సెక్షన్ గురించే ఒక క్లియరెన్స్ ఉంది. ఈ చట్టంలో అనేక సెక్షన్లు ఉన్నాయి. ఒకవేళ పోలీస్ స్టేషన్కు నన్ను కొట్టిండు, నన్ను తిట్టిండు, నన్ను వికలాంగుని పేరు పెట్టి అంటే నా శరీరాన్ని అవహేళన చేస్తూ తిట్టిండు అని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆయన తీసుకోను, అక్కడ సంబంధిత స్టేషన్లో ఉన్నటువంటి హౌస్ ఆఫీసర్లు కానీ లేదా ఇతర పోలీస్ సిబ్బంది నేను తీసుకోను అనడానికైతే లేదు అనేది ఈ చట్టంలో ఒక క్లియర్గా ఉంది. పోలీసులు తీసుకోను అనడానికి లేదు, తీసుకోను అంటే వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవడానికి చట్టంలో ఒక క్లియర్గా ఒక అంశం మెన్షన్ చేసి ఉంది. తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది ఆ చట్టం చెప్తున్న మాట. కాబట్టి వికలాంగులు కూడా చట్టాన్ని దుర్వినియోగం కాకుండా రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా వికలాంగులుగా అందరిపైన ఉందనేది గుర్తు చేస్తూ, ఒకవేళ వికలాంగులకు ప్రభుత్వం ప్రభుత్వం నుండి ఇండ్లు కానీ, సంక్షేమం దృష్ట్యా ఇండ్లు కానీ, పెన్షన్లు కానీ, లేక ఇంకా ఇతరతర లోన్లు కానీ వస్తుంటే అవిటిని వికలాంగులకు వచ్చిన లోన్లను ఇతరులు పొందుతుంటే కూడా ఇందులో ఒక సెక్షన్ ఉంది, వాళ్ళపై కూడా కేసు పెట్టొచ్చు. వాళ్ళ అభివృద్ధిని అడ్డుకొని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసిన, ఆ లోన్ వేరే వాళ్ళకి ఇచ్చిన, ఆ ఇల్లును వేరే వాళ్ళకి ఇచ్చిన, వాళ్ళ రేషన్ కార్డును వేరే వాళ్ళకి చేసిన, అట్లాంటి ప్రూఫ్తో సహా ఎవిడెన్స్తో సహా వస్తే ఖచ్చితంగా ఈ సెక్షన్, ఇందులో ఒక సెక్షన్ ఉంది, ఆ సెక్షన్ ప్రకారంగా కూడా కేసు అవుతుంది. అంటే చట్టం ఎంత బలంగా ఉందో ఒకసారి వికలాంగుల సమాజం ఆలోచించాలి. హక్కులు చట్టాలను రక్షించినప్పుడు హక్కులు ఖచ్చితంగా అమలవుతాయి. చట్టాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత వికలాంగుల మీద, వికలాంగుల సమాజం మీద ఉందని తెలియజేస్తూ నమస్తే.